ప్రభుత్వానికి ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడినా ప్రశ్నించినా వారిపై కేసులు పెట్టి ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి ఉందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో ఉందన్నారు, అది జిల్లాలోనూ కొనసాగుతున్నాయన్నారు. జగిత్యాల జిల్లాలో 12 కోఆపరేటివ్ సొసైటీలు ఉన్నాయి. ఒకప్పుడు ఎంతో అభివృద్ధిలో ఉండే సొసైటీలు కాంగ్రెస్ పాలనలో ఆదరణ లేకుండా పోయిందన్నారు. ఎన్నడూ లేని విధంగా 6 సొసైటీలలో ఉన్న వ్యక్తులపై కక్షపూరిత చర్యలు జరుగుతున్నాయన్నారు. చెప్పినట్లు వినకపోతే ఇబ్బందులు, కేసులు పెడతామని బెదిరించే ధోరణి కొనసాగుతుందన్నారు. కాంగ్రెస్ నాయకులారా, ఇప్పటికైనా ప్రజలకు ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు చేయాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మంత్రి, మాజీ ఎమ్మెల్యే పుట్టమధు, karimnagar మాజీ మేయర్ రవీందర్ సింగ్, రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
2/9/24 తారీఖు నాడు గౌరవ ఎమ్మెల్యే గారు మన ప్రాథమిక సంఘాల ప్రిన్సిపల్ సెక్రటరీ రఘునందన్ రావు గారికి 6వ డేట్ నాడు లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ 6వ డేట్ నాడే రఘునందన్ రావు గారు రిజిస్ట్రార్ కోఆపరేటివ్ సొసైటీ హైదరాబాద్ వారికి లెటర్ ఇవ్వడం జరిగింది. అదే రోజు ఒకటే రోజులో చూడండి 3 లెటర్లు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రిజిస్ట్రార్ గారికి, రిజిస్ట్రార్ గారు మా యొక్క 6 సొసైటీలు డిసిఎంఎస్లకు ఇద్దరిద్దరు ఆడిటర్లను అపాయింట్ చేస్తూ వెంటనే లేఖలు ఇవ్వడం జరిగింది. అంటే దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది, వాస్తవంగా ప్రాథమిక వ్యవసాయ సంఘాలు అనేటివి ఇవి రాజకీయాలకు సంబంధించినవి కాదు. దీనికి ఒక ఆడిట్ వ్యవస్థ ఉంటుంది, దీనికి ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది, మాకు ఒక పాలకవర్గం ఉంటుంది. వాళ్ళందరి ఒపీనియన్ తోటే, వాళ్ళందరి ఆమోదంతో మేము ఏం డెవలప్ చేసినా చేస్తాం. ఈరోజు దౌర్భాగ్యం ఏంటంటే ఈ లెటర్ తీసుకోగానే కనీసం 10 సంవత్సరాలు వెరిఫై చేయాలంటే ఓచర్లు మీకు చూపిస్తున్నాను. ఇవి 3 సంవత్సరాల ఓచర్లు, 2.5 సంవత్సరాలే ఇన్నున్నాయి. ఇవేవి చూసులేదు. అంటే 10 సంవత్సరాలంటే కనీసం ఒక 10,000 ఓచర్లు అవుతాయి.
ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైనా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే తక్షణమే అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ ఫోన్ చేసి ఆ పోస్ట్ ఎందుకు పెట్టినావు, మళ్ళోసారి పెడితే బాగుండదు, నువ్వు పోలీస్ స్టేషన్కి రమ్మని పిలుస్తున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, చివరికి శాసనసభ్యులుగా ఉన్నటువంటి ప్రజలతో ఎన్నుకోబడినటువంటి వాళ్ళు కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మాట్లాడితే కూడా వాళ్ళపైన కూడా బలవంతంగా కేసులు పెట్టడము, జైళ్ళకు పంపించడము, ఒక భయానక వాతావరణాన్ని సృష్టించడం అనేటువంటిది రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది. అందుకే ఈరోజు ప్రజాస్వామ్యంలో ఎవరు కూడా మాట్లాడేటువంటి పరిస్థితి రాష్ట్రంలో లేదు.
ప్రజాస్వామ్య వ్యవస్థలో నిజంగా కూడా వాక్ స్వాతంత్రం ఉండాలి. ప్రభుత్వం చేసేటువంటి తప్పుడు విధానాలు కావచ్చు, తప్పుడు నిర్ణయాలు కావచ్చు, తప్పుడు వ్యవహారం కావచ్చు, ఖండించేటువంటి వ్యవస్థ ఈరోజు లేకుండా పోయింది. గొంతు నొక్కేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. అందులో భాగంగానే పూర్వ karimnagar జిల్లాకు సంబంధించినటువంటి జగిత్యాల జిల్లాలో ఉన్న ధర్మపురి నియోజకవర్గంలో 12 కోఆపరేటివ్ సొసైటీస్ ఉన్నాయి.